సమాజమే ధ్యేయంగా మీకోసం మేమున్నామంటూ అనేక సేవా కార్యక్రమాలు సమాజానికి అందిస్తున్న మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. గుంటూరు జిల్లా చేబ్రోలుకు చెందిన షేక్ సిమ్రాన్ పుట్టినరోజు సందర్భంగా పొన్నూరులోని పలు ప్రదేశాలలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. సంస్థ అధ్యక్షుడు తిరుమల శెట్టి ఉమాశంకర్ మాట్లాడుతూ, షేక్ సిమ్రాన్ పుట్టినరోజు కార్యక్రమాన్ని మా సంస్థ ద్వారా నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషమని అన్నారు. ఇలాంటి అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వారి కుటుంబ సభ్యులు షేక్ నజీర్ మరియు ఈ కార్యక్రమం ఇప్పించిన తన్నీరు రవి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాలు చేసి తోటి వారికి సహాయం చేయగలరని కోరారు. మేము చేసే కార్యక్రమంలో మీరు పాల్గొని మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు సింహాద్రి, పందిటి గోపి భాస్కర్, పందిటి శారద తదితరులు పాల్గొన్నారు. అన్నదానం, రక్తదానం చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి eight triple three zero eight nine seven double two. అన్ని దానాల కన్నా అన్నదానం, రక్తదానం, అవయవదానం గొప్పవి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలకి సహకరిస్తారని కోరుకుంటున్నాము.
సరే, మీరు టాబ్లెట్ చూస్తున్నాను.
నోరార వెలిగే.